తిరుమల శ్రీ వెంకటేశ్వరుని బంగారు గోపురంపై విమాన వెంకటేశ్వర స్వామి ఎవరి కోసము? కలియుగ వైకుంఠమైన తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వెలసి ఉన్న స్థానంలో బంగారు గోపురం పైన వెండి ద్వారంలో కొలువై శ్రీ వెంకటేశ్వర స్వామి ఉంటారు. వెండి ద్వారం గోపురం పైనున్న స్వామి ప్రదేశాన్ని చూపేందుకు. దర్శనం అయ్యాక చాలామంది గోపురం పైన ఉన్న స్వామిని చూసి దర్శించి నమస్కరిస్తూ ఉంటారు. వాయువ్య దిశలో ఉన్న ఈ స్వామిని విమాన వెంకటేశ్వర స్వామి అని కూడా అంటారు. మహావిష్ణువు ఆనతితో గరుత్మంతుడు వైకుంఠం నుంచి ఈ విమాన వెంకటేశ్వరుణ్ణి తీసుకొచ్చాడు. ఆ దర్శనము పశుపక్షాదుల కోసము, దేవతల కోసము. ఆకాశాన్నించి ముక్కోటి దేవతలు దిగివచ్చి స్వామిని సేవించుకోవటం కోసమే. మన పగలు రాత్రితో వారికి సంబంధం లేదు కనుక వారి పూజా సమయం వేరు కనుక భూమి క్రిందున్న భూమిపైనున్న అన్ని లోకాల వారికి ఇచ్చే దర్శనమే అది. తిరుమల వెళ్ళిన వారు తప్పక విమాన వెంకటేశ్వరుణ్ణి స్వామి పాదాలను దర్శించి తరించండి. Please like and subscribe.